పంచాక్షరి వారి వారి స్థాయిలను అనుసరించి విభిన్నమైన అర్థాలు ఇస్తూ ఉంటుంది. వారి వారి స్థాయిని బట్టి ఉంటాయండి ఏవైనా కూడా. గ్రహించగలిగే వాళ్ళు గ్రహిస్తారు. ఒకరు తోటకెళ్తారు, చక్కగా అందులో గాలి బాగుంది, పువ్వులు బాగున్నాయని కాసేపు కూర్చుని వస్తారు, అది వారికి సరిపోతుంది. ఒక తుమ్మెద వెళుతుంది, ఆ పువ్వులో ఉన్న మకరందాన్ని ఆస్వాదిస్తుంది. అక్కడ తిరిగేవాడు గాలి మాత్రమే పీల్చుకొస్తాడు, వాడు మకరందం ఉందని తెలియదు, ఎలా ఆస్వాదించాలో తెలియదు. కానీ వాడికి కావలసిన ప్రయోజనం వాడికి వచ్చింది. కానీ మామూలు వాడికి కనబడినది తాను మాత్రమే తెలుసుకోగలిగేది అయిన మకరందం తుమ్మెద మాత్రమే గ్రహించగలదు. అలాగే పంచాక్షరి కూడా ఆ తోట వలనే కాస్త జపం చేసేవాళ్ళు, కాస్త ఆలోచించే వాళ్ళకి గాలిలాగా ప్రశాంతతనిస్తుంది. ఎవరో యోగ్యులు యోగులు తుమ్మెదల్లాగా ఆ పంచాక్షరిలో దాగినటువంటి పరమార్థతత్వాన్ని ఆస్వాదిస్తారు. మొత్తానికి అందరినీ అనుగ్రహించగలిగిన శక్తి పంచాక్షరిలో ఉన్నది ఇక్కడ. అంతేకాదు, సామాన్యంగా పంచాక్షరి చేస్తూ ఉన్నా పాపాలు పోగొడుతుంది. అంతేకాదు, ఎన్ని జపాలు చేసినా కుసంస్కారాలు పోవండి, అహంకారం పోదు. అయినప్పటికీ కూడా పాపనాశనం చేసి అటువంటి వాళ్ళ తర్వాత జన్మల్లోనైనా సిద్ధినిస్తుంది పంచాక్షరి. అందుకు పంచాక్షరి జపపరాయణుడు ఏ విధంగానైనా తరిస్తాడు.